శ్రీమాత్రే నమః. సంఖ్యాశాస్త్రరీత్యా పేరు నిర్ణయంలో మార్పు చేసుకోవడం వల్ల సత్ఫలితాలు కలుగుతాయనే విషయం గురించి నిన్న శుభోదయంలో తెలుసుకున్నాం. అయితే పేరులో మనకి ప్రత్యేకత కానీ పేరు వల్ల, అలాగే పేరు మార్చిన తర్వాత జాతకం ఉచ్చ స్థితిలోకి వెళ్ళడానికి కానీ పేరు చివరన నకారప్పులు వచ్చే విధంగా పెట్టుకోవడం మంచిదని చెప్పి మనకు శాస్త్రాల్లో తెలియజేయడం జరిగింది. ఉదాహరణకి భరత్ నకారప్పులు, భగవాన్, అలా ఆ నకారప్పులు ఉన్నటువంటి వ్యక్తులు చాలా వరకు కూడా నూటికి తొంభై మంది ప్రసిద్ధులుగానే పేరు ప్రతిష్టలు సంపాదించడం జరుగుతుంది. అలాగే ఇంకా పేరులో మార్పులు మరలా రేపటి శుభోదయం కార్యక్రమంలో తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.